హలో అండి, నమస్తే. ఈరోజైతే నేను కొత్త టిప్స్తో వీడియో చేస్తున్నాను. మీకు అందరికీ యూజ్ అవుతాయి, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే కొత్త టిప్స్ అండి ఇవి. నాకు తెలిసే విధంగా నేనైతే టిప్స్ చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, అన్ని టిప్స్ మీకు యూజ్ అవుతాయి. మనం ఫొటోస్, దేవుడి ఫొటోస్కి కానీ మామూలుగా ఫొటోస్కి ఏవైనా ఫొటోస్కి మనం దండలు వేయాలనుకున్నప్పుడు అవి మనం వేసామంటే జారిపోతుంటాయి, గోడకు ఆనించి పెట్టినా కానీ పడిపోతుంటాయి. అలా పడిపోకుండా ఉండాలంటే డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, డబుల్ ప్లాస్టర్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఫోటోకి ఈ చివర ఆ చివర అతికించుకోవాలి. అతికించుకున్న తర్వాత మనం పెన్ క్యాపులు కానీ ఇలా ఈ డబుల్ ప్లాస్టర్కి అతికించామంటే ఫోటోలు దండలు అయితే పడిపోకుండా నీట్గా అందంగా కనిపిస్తాయి. రోజంతా అలానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ ఈ టిప్ నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పెన్ క్యాప్లు అయితే అతికించుకొని పూలదండలు వేసుకున్నామంటే అసలు జారిపోకుండా నీట్గా ఉంటాయి. ఇలాంటి ఫొటోస్కి కూడా వేసుకోవచ్చు. ఇంకా దేవుడి ఫొటోస్కి కూడా మనం ఇలాగా కానీ ఇలాగా ఇలాగా అతికించి వేసుకున్నామంటే ఫోటోలు అనేవి అందంగా కనిపిస్తాయి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇలా అయితే వేసుకోవచ్చు, అస్సలు పడిపోవండి. ఇలాగానే మనం పెన్నుల క్యాప్లు అతికించుకొని కానీ ఇలా దండలు వేసుకున్నామంటే. ఇవి వూలెన్ ఫ్లవర్స్ అండి. ఈ వీడియో అయితే నే ఈ ఫ్లవర్స్ అయితే నేనే చేశాను. ఇది వీడియో కావాలంటే ఛానల్ని చెక్ చేసి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మనం దీపం పెట్టిన దగ్గర దీపానికి ఒత్తులు కావాలి. ఒత్తులు మనం ఇంట్లోనే ఈజీగా వెలిగేటప్పుడు నీట్గా అయితే మంచిగా వెలగాలంటే కొన్ని కొన్ని ఒత్తులు తొందరగా వెలగవు, ఇలాగంటే అంటుకోవు. ఇలా మనం ఒత్తులు చేసుకున్నామంటే వెలిగించిన వెంటనే అంటుకుంటుంది. అగరబత్తి ఉంటుంది కదా, అగరబత్తి సైడు ఈ లాస్ట్ పుల్ల సైడ్ ఉంటుంది కదా ఖాళీ ప్లేస్, ఆ ఖాళీ దగ్గర ఇలా కనుక మనం పత్తి పెట్టి ఒత్తి చేసుకున్నామంటే మనకు ఒత్తి అనేది వస్తుంది. చూడండి, ఇలాగా అగరబత్తితోనైనా చేసుకోవచ్చు, లేకుంటే మనము చీపురు వాడతాం కదా, పుల్లల చీపురు, దా దాంతోనైనా కానీ చేసుకోవచ్చు. ఇలా అగరబత్తి అయితే ఒత్తులు కదా, ఈ అగరబత్తులు ఎవరికైనా ప్రతి ఇంట్లో ఉంటాయి తప్పకుండా. ఇలా ఖాళీ ప్లేస్ సైడ్ కానీ మనం ఇలా ఒత్తి చేసుకున్నామంటే ఇంటి దగ్గర దీపం వెలిగించేటప్పుడు మనకు దీపం అనేది నీట్గా కాలుతుంది. కావాలంటే ఒకసారి ట్రై చేయండి, ఎలా వెలుగుతుందో మీరే చూద్దురు. కానీ ఇలా రెండు ఒత్తులు కలిపి దీపం వెలిగించాలి. ఒక్క ఒత్తి అయితే ఎప్పుడూ పెట్టకూడదు. రెండు ఒత్తులు చేసి కలిపి దీపం వెలిగించితే మంచిగా వెలుగుతుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. అలాగే మనం రోజంతా వెలగడానికి దీపం పెడతాం కదా పెద్దగా, ఒక పెద్ద ప్రమిద తెచ్చి ఆ ప్రమిద నిండా నూనె వేసి రాత్రంతా పగలంతా వెలగాలని చూస్తాము శివరాత్రికి. ఇలాగా ఆ చిన్న ఒత్తులు అయితే సరిపోవు. అలాంటప్పుడు మనం పెన్నకే పెన్నలో రీఫులు ఉంటుంది కదా, రీఫులతో కానీ ఒత్తులు చేసుకున్నామంటే మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు మనం చేసుకోవచ్చు. ఒత్తి ఒక్కసారి పెడితే సరిపోతుంది, ఎందుకంటే ఇది పెద్దగా వస్తుంది ఒత్తి. ఇలా రీఫులతో చేసుకుంటే రోజంతా వెలిగే దీపాలు కా ఇలాంటి ఒత్తులు చేసి వెలిగిస్తే నీట్గా వెలుగుతాయి, కొండెక్కిపోకుండా. ఈ ఒత్తులు కూడా చూసుకోవాలి మనం వెలిగించేటప్పుడు. మంచి ఒత్తులు అయితే అస్సలు కొండెక్కదు. చూసారు కదా, ఇలా పెద్ద ఒత్తులు చేసి అయితే వెలిగించుకోవాలి. ఇది గుగ్గిలం. గుగ్గిలాన్ని మనం పౌడర్ చేసుకోవడం ఇలా ముక్కలు ముక్కలుగా వేసుకున్నామంటే అంతగా ధూపం రాదు. అలాంటప్పుడు ఒక న్యూస్ పేపర్ తీసుకొని ఇలా గుగ్గిలం వేసి ఈ గుగ్గిలంని మనం పౌడర్ చేసుకోవాలి కాబట్టి ఇంకో పేపర్ని ఇలా మలిచి మీద మూత వేసుకోవాలి. ఇలా మలిచి ఇంకో న్యూస్ పేపర్ని ఇలా సైడ్కి ఇలా వేసుకున్నామంటే మనకి గుగ్గిలం అనేది చేతికి అంటకుండా మనం ఇప్పుడు చపాతీ స్టిక్తో ఇలాగని అనుకున్నాం అనుకోండి, చపాతీ పామునట్టు గుగ్గిలం అనేది పౌడర్లా అయిపోతుంది. చపాతీకి కూడా కట్టెకి కూడా అంటుకోదు, స్మెల్ కూడా రాదు. ఈజీగా మనమైతే పౌడర్ చేసేసుకోవచ్చు. చూడండి పౌడర్ అయితే ఎంత మంచిగా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని మనము నిప్పుల మీద వేసుకున్నామంటే తొందరగా అయితే ధూపం వస్తుంది. ఇది మరి ధూపం వేసుకోవడానికి స్టోర్ చేసుకోవడానికి బాటిల్ కూడా రెడీ చేసుకుందాం. బాటిల్ని చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, చిన్న బాటిల్ని ఎలా మొలతో అదే మేకుతో హోల్ చేసుకోవాలి. ఒక ఐదు హోల్స్ అయితే నేను చేసుకున్నాను. ఇలా మొల సాయంతో ఐదు హోల్స్ ఇలా చేసుకున్న తర్వాత ఇలా కొంచెం పెద్దగా చేసుకోవాలి, ఎందుకంటే పౌడరు అదే గుగ్గిలం పౌడర్ అంత మెత్తగా ఉండదు కదా, కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి. అవి పడాలంటే ఇలా కొంచెం పెద్ద పెద్దగా హోల్ చేసుకొని దీ బాటిల్లోకి అయితే ఈ గుగ్గిలం పౌడర్ని ఎత్తేసుకోవాలి. ఇలా ఎత్తేసుకున్నామంటే మనకు చేతికి అంటకుండా బాటిల్కి అయితే గుగ్గిలాన్ని ఎత్తుకోవచ్చు. ఇప్పుడు తర్వాత ఆ బాటిల్ మూతని బాటిల్కి ఫిట్ చేసుకొని ఫిట్ చేసుకున్నామంటే మనం ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు ధూపం వేసుకోవాలంటే ఇలా చూడండి, ఇలా కొంచెం కొంచెం వేసుకున్నామంటే మనకు ధూపం అనేది మంచిగా వస్తుంది. మనం చేత్తో వేసే కంటే ఇలా బాటిల్తో పౌడర్ని వేసామంటే ధూపం మంచిగా వస్తుంది. ఇప్పుడు ఆ ధూపం ఎలా వేయాలనేది చూద్దాం. బొగ్గులు ఉంటాయి కదా, ఒక ఒక బొగ్గు రెండు బొగ్గులు అయితే సరిపోతుంది. స్టవ్ పైన ఇలా జా జాలి లాంటి గరిటెని తీసుకోవాలి. తీసుకొని ఇది ఒక రెండు నిమిషాలు పొయ్యి మీద పెట్టామంటే ఇలా నిప్పు వస్తుంది. ఈ నిప్పు మీద కానీ మనం ఈ బాటిల్తో ఇలా చల్లామనుకోండి ధూపం అయితే మంచిగా వస్తుంది. ఇల్లంతా వేసుకోవచ్చు, ఒక్క నిప్పుతో ఇల్లంతా అయితే మనం వేసుకోవచ్చు. ఎందుకంటే పౌడర్ చేసాము, ఇది మళ్ళీ ధూపము సిటీలో వేసుకోలేరు కొంతమంది తెలియక. అలా వేసుకున్నారంటే మనం ఈజీగా దేవుడు చేసేటప్పుడు వేసుకోవచ్చు. డబుల్ ప్లాస్టర్, ఇది డబుల్ ప్లాస్టర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నేనైతే ఇలా రెండు రెండు వైపులా పెట్టుకున్నాను. వీటిల్ని కూడా క్యాప్ మూతలు ఉంటాయి కదా, క్యాప్ మూతలను ఇలా అతికించుకున్నామంటే, ఇలా రెండు క్యాప్ మూతలను ఇలా అతికించుకున్నామంటే కీ చైన్స్ పెట్టుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతాయి తీసుకోవడానికి. చూడండి, ఇవే ఈ డబుల్ ప్లాస్టర్ పెట్టి మనకు మార్కెట్లో ఐరన్తో ప్లాస్టిక్తో అమ్ముతారు. అది ఒక్కొక్కటి యాభై రూపాయలు ముప్పై రూపాయలు ఉంటుంది. ఇలా ప్లా పెన్ను మూతలతో కూడా మనం చేసుకోవచ్చు. అదేవిధంగా డబుల్ ప్లాస్టర్ అతికించి ఇలా బొమ్మలు కూడా మనం గోడలకు అతికించుకుంటే అందంగా కనిపిస్తుంది గోడ. ఇలా అతికించుకున్నా కానీ మనకైతే అందంగా గోడ అనేది వాల్ డెకరేషన్ చేసుకోవచ్చు. ఇంకా బల్లిలు కానీ ఎక్కడైనా ఉన్నాయనుకోండి, బల్లిలు ఉన్న దగ్గర చిన్నగా డబుల్ ప్లాస్టర్ అంటించి ఇక చూడండి ఎగ్స్ ఇలా బొమ్మలా చేశాను నేను బర్డ్లా. ఇది కూడా వీడియో ఉంది, కావాలంటే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇలా గనక మనం చేసి గోడ బల్లిలు ఎక్కడుంటే అక్కడ పెట్టామంటే బల్లిలు అస్సలు రావు. ఇవి కొబ్బరి చిప్పలండి, ఖాళీ కొబ్బరి చిప్పలు పడేయకంట నేనైతే ఎలా యూజ్ చేశానో చూడండి. మూడు కొబ్బరి చిప్పలని ఈ మూడు కొబ్బరి చిప్పలను అయితే దీనికి హెయిర్ బ్యాండ్ పెట్టుకోవాలి. మూడిట్లకి ఇలా పెట్టుకుంటే మనకి నీట్గా పైకి కనిపిస్తుంది. ఇలా మూడు కొబ్బరి చిప్పలకి హెయిర్ బ్యాండ్స్ పెట్టుకున్న తర్వాత వీటిని మూడు ఒకే విధంగా ఉండేటట్టు గమ్ముతో అతికించుకోవాలి. అతికించుకుంటే చూడండి, ఇలా ఇంతకు ముందు నేను రెడీ చేసుకున్నాను, అందుకనే అతికించి అయితే చూపించలేదు. ఇలా పసుపు కుంకుమ బియ్య పిండి అయితే వేసుకున్నాను. మన ఇష్టం పూజకు కూడా వాడుకోవచ్చు. పసుపు అక్షంతలు కుంకుమ వేసుకోవచ్చు. చూసారు కదా, ఇందులో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching.